Welcome to Sama six T V news. Son మండలంలోని మాదాపూర్ గ్రామంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతిని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆశయాలను నేటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్వీకరించి కొనసాగించాలన్నారు. ఆనాడు వైఎస్ఆర్ పాదయాత్రతో రాష్ట్రంలో రైతు ప్రభుత్వం ఏర్పడిందన్నారు. వైఎస్ఆర్ పేదల పక్షపాతిగా ఆనాడు అనేక సంక్షేమ పథకాలను అమలు పరచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాదాపూర్ మాజీ సర్పంచ్ అల్లూరి రాజనరసింహారెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అల్లూరి రాజారెడ్డి, నాయకులు మ్యాక ప్రేమ్ కుమార్, అల్లూరి శ్రీనివాసరెడ్డి, వాంకరే విశ్వనాథ్, సిహెచ్ నవీన్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ కార్యకర్తల తరఫున ఈరోజు జయంతి పురస్కారాలు జరుపుకోవడం జరిగింది. ఆయన ఆశయాలు, ఆయన అడుగుజాడల్లో మేమందరం నడుస్తామని మరోమారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ప్రజలలో ఇంకా మెదులుతూనే ఉన్నాయి. ఆరోగ్యశ్రీ పథకమే కానీ, రెండు రూపాయల కిలో రేషన్ బియ్యమే కానీ, అట్లాగే యువతకు ఫీజు రియంబర్స్మెంటే కానీ, వన్ నాట్ ఎయిట్ అంబులెన్సే కానీ, అట్లాగే పిల్లలకు ఉచిత చదువులే కానీ, ఎన్నో కార్యక్రమాలు ఇందిరమ్మ ఇండ్ల రూపంలో ఎన్నో ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇండ్లను కూడా మంజూరు చేయడం జరిగింది. పది సంవత్సరాల కాలంలో ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ కానీ ఆయన హయాంలోనే జరగడం జరిగింది. ఎందుకంటే ఇవాళ బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, బీసీలకు, చాలామంది గిరిజనులకు అందరికీ కూడా ఇవాళ రాజశేఖర్ రెడ్డి వెన్నుదన్నున నిలిచి ఇవాళ ఈ పథకాలు ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఆయన ఆశయాలు చాలా గొప్పవి, ఆయన ఆశయాలు చాలా మంచివి కాబట్టే ఈరోజు ఆయన ఆశయాలని ఇప్పటి ప్రభుత్వాలు కూడా దేశంలో అమలు చేయడం జరుగుతుంది. రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో చావడం గర్వకారణం. ఆయన ఆయన స్ఫూర్తిని తీసుకొని మేమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం జరుగుతుంది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి ప్రజల కోసమే, ప్రజల కో శ్రేయస్సు కోసమే బతికాడు తప్ప, ప్రజల కోసమే బతికాడు తప్ప ఆయన స్వార్థం కోసం బతకలే, ప్రజల కోసమే చావ చచ్చినాడు. ఎందుకంటే ఆ రోజు జలయజ్ఞం కార్యక్రమం పెట్టి హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం పాలయ్యాడు. పది సంవత్సరాలు గడిచినా ఆయన మన గుండెల్లో, ప్రతి వారి పేద గుండెల్లో ఇవాళ మెదులుతూనే ఉన్నాడు. ఇవాళ.